Hi friends, hello, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. సో అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇంకా ఈరోజు వచ్చేసి మా కిట్టి పార్టీ అండి. ఈవినింగ్ పెట్టారు, నైట్ డిన్నర్ కింద కిట్టి అయితే పెట్టారు. సో అందరూ అయితే వచ్చేసారు. నేనైతే లేట్ అవుతుంది, పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి వాళ్ళకి స్నాక్స్ అవి పెట్టిన తర్వాత వస్తానని చెప్పేసి అయితే అన్నానండి. ఇప్పుడైతే నేను రెడీ అయిపోయాను. ఇంక కిట్టీకి అయితే స్టా వెళ్తున్నాను. పిల్లలకి పాలు ఇచ్చేసి బ్రెడ్ శాండ్విచ్ చేసామన్నారు. వాళ్ళకైతే స్నాక్స్ పెట్టేసి నేనైతే ఇప్పుడు కిట్టి పార్టీకి అయితే వెళ్తున్నాను. ఆ కిట్టి పార్టీలో మేము ఎలా ఎంజాయ్ చేసాము ఏంటన్నది మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అండ్ అలాగే ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది, ఫుల్ ఎంజాయ్ చేస్తాము. అండ్ అలాగే కిట్టి పార్టీలో మాకు ఏమేమి పెట్టారు డిన్నర్లో అనేది కూడా మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చండి. సో ఇప్పుడైతే నేనైతే బయలుదేరుతున్నాను, చూసేయండి వీడియో, ఎక్కడ స్కిప్ చేయకండి. చాలా అంటే చాలా ఫన్నీగా ఉంటుంది, బాగుంటుంది నవ్వులతో. నేనైతే ఇప్పుడైతే కిట్టి పార్టీకి అయితే బయలుదేరిపోయాను. వాళ్ళది ఫోర్త్ ఫ్లోరు, చూసేయండి. లిఫ్ట్లో అయితే ఉన్నాను, నాదే ఆలస్యం.
ఆ, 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 ఆ.
Eight twenty three forty sixty
ఆంటీ అసలు వస్తాయా వస్తాయా అనుకున్నారు, డెబ్బై సంపాదించారు ముప్పైకి.
డబల్ డబల్ పని ఒక పది ఎక్కువ.
నైట్ పార్టీ ఆడుతున్నారు.
ఇప్పుడు ఇంకో ఆట లేదండి.
కానీ ఓపుకుంటే టీ స్టాల్కి వెళ్ళండి ఆంటీ, మంచి టీ ఇప్పిస్తుంది. అదేంటి లెమన్ టీ అంటారుగా అది.
అంత వదిలే రా, కొంచెం చాలు అంతవరకే.
పాడేటప్పుడు పాడి
మనం అయితే పాడాం కదా.
థర్టీ సెకండ్స్ లో పాడాలి.
తతకిమితో
తతకిమితో బాలయ్యో రావయ్యో నవ్వే బంగారం.
చాలు, ఒక లైన్ చాలు.
మళ్ళీ ఇంకోసారి పాడదాం. తతకిమితో
బాలయ్యో నా నా వలపే వయ్యారం.
వయ్యారం.
మా
టీంలో అందరూ ఇన్వాల్వ్ అవ్వాలి, ఒకరే పాడకూడదు.
ఆగండి, ఆ.
అసలు అలా కాదు, రమ్మని వచ్చినప్పుడు రాతో
రా పాట పాడాలి.
అది రా.
పాట కూడా ఏడవమంటున్నా నేను పాట.
అందరు కలిసి పాడండి.
ఆ, అదే మరి.
ఆ, పాడండి.
కలవలే, కలిసి కలవండి.
ఎవరైనా ఒకళ్ళే.
సరే అయితే రావోయి చందమామ.
మొత్తం మీద రా రా మీద వచ్చిన పాటలన్నీ పాడేస్తున్నారు ఇవిడ.
రావోయి చందమామ శ్రీమంతము గల
సామంతరాలు పట్టిన పాటినోయ్.
యా
ఏముంది ఎగదిగ తాపం.
అదిగో ఆవిడ చూస్తారు.
పం పా
పానా
తాళం లం లం.
పా పా పాలే.
తాపం.
తాపం.
పాపమా?
ఎలాగేముంది ఎగదిగ తాపం.
పానా
పా.
పాడమంటే పాడేది పాట కాదు, ఆడమంటే ఆడేది ఆట కాదు.
పాట కాదు. దమ్ముంటే కాసుకో, చావండి ఇంకోటి అటు కై కింది చేతి చూపిస్తా.
కాసుకో చావజీ చేసుకో. రాజా రాజా.
రాజా.
ఆ, జా.
జాబిల్లి కోసం ఆకాశమల్లె తెచ్చాను నీ రాకకై.
చాలా స్లోగా ఉన్నారు వీళ్ళు. కేటగిరీలో తేడా తెలుస్తుంది.
జాబిల్లి కోసం
ఇలాగా.
ఆ, ఆ స్టెప్ పడదు అంతే. దంచు దంచు బాగా.
చి చా.
చా.
రంగేలి రవ్వ రవ్వ నా సోకులు. తర్వాత నాకు రాదు.
నా నా నా.
గానా.
గానా.
దై దైదమ్మా.
గా.
గజ్జగలు మన్.
గల్లు పేలినట్టుందే, గుండె పేలినట్టుందే, మీద రాయి పెట్టి కొట్టినట్టుందే.
తేనె పట్టు మీద రాయి పెట్టి
దా వచ్చింది.
దాయి దాయి దామా ఇప్పుడే చెప్పే.
అయిపోయింది. ఓకే, ఆ పైన పాడు.
పాడండి.
పాడే పాడవే పాడవే పాడే.
దాయి దాయి కుందనాల బొమ్మ నీతో.
మనకి
ప్రేమ ప్రేమ ఓ ప్రేమ.
తీసుకున్నాం మేము గెలిచాం కదా.
టై అయింది ఇప్పుడు, టై అయింది.
మాకు త్రీ
కాదే.
ఫైవే మొత్తం చెప్పింది. ఫైవే మాకు త్రీ వచ్చినాయి, మీకు టూ వచ్చింది.
సిక్స్ సిక్స్ చెప్పాలి.
కాదు, టై అయితే
ముసలి సరే.
ఎవరు బర్త్డే?
నా ఫిబ్రవరి నెల
లేదు, సిక్స్ అన్నారులే, చెరో మూడు.
పెద్దోడికి సన్మానం.
కొంచెం పని లేదు కాబట్టి ఆ రోజుల్లో ఉంటారు మన గోల.
టై అవ్వతే ఏం చేస్తారు? ఫస్ట్ తను ఫైవ్ అన్నప్పుడు నువ్వు ఒప్పుకున్నావుగా.
ఏంటి
లేదు లేదు, కాదు ఉమా, సిక్స్ అక్కడ.
మీరు చేతులు తెచ్చండి, మీరు తెచ్చండి.
వచ్చి వచ్చే
Secrets.
Education ఎక్కువ.
మీరు ఆల్రెడీ ఒక పాట పాడేస్తారు చెప్పండి.
నవ్వు నవ్వు నా దగ్గరికి వెళ్ళింది.
One two three four.
నవ్వింది మల్లె చెట్టు, నవ్వింది
అది నవ్వు కాదమ్మా తల్లి, అది నువ్వు నువ్వు నవ్వు. ఏ తూచి.
ఆగండి, కావాలి అంటే కరెక్ట్గా పాడు.
నవ్వింది మల్లె చెట్టు, నవ్వింది చెట్టు.
సరే, నేను మొన్నే.
ఆ, టీం
ఏయ్, ఈ నెలలో ఇద్దరు బర్త్డేస్ వీళ్ళిద్దరే.
ఒకళ్ళు ఎల్లో ఇటు రావాలైతే
స్టూల్ అయితే బాగుంది కేక్.
సరే ఏదో ఒకటి కానీ నేను
పుట్టినరోజు జే జే. పుట్టినరోజు జే జేలు చిట్టి పాపాయి.
No, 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 no.
Happy birthday to you dear Chandrika. Happy birthday to you.
May God bless to you. May God bless to you.
ఉండండి ఆంటీ.
ఎట్లా కేక్ కటింగ్ రారా, టైంకి వచ్చావు.
అదిగో వాళ్ళిద్దరిది.
చెప్పు. Thank you.
Cut చేస్తాను, అందరు తర్వాత.
మీకోసం వస్తున్నాడు అమ్మ తిరిగి హ్యాపీ బర్త్డే చెప్పడానికి.
ఈ పాట తీసుకోండి.
అందరూ పెడితే ఇప్పుడు వాళ్ళు తినలేకపోతారు.
పిల్లలిద్దరికి ఇవ్వండి.
పట్టుకుందామా? పట్టుకోమ్మా, ఏమన్నా పోజులు చెప్పండి అమ్మా తల్లి. చెప్పండి.
ఫోటో తీయండి ఒక నిమిషం ముందు అమ్మాయిని.
ఎందుకు మీరు ఎటంటా దగ్గరికి పోయారు? కొంచెం ఇటు తిరగండి. ఆ, ఇటు మరీ ఇటు, ఆ, ఆ, ఇటే చూడండి ఈ కెమెరాలో. Smile smile.
అమ్మ పళ్ళు బయట వచ్చేలాగా లోపల వచ్చేలాగా.
ఏ జారిపోతాను తర్వాత
కిట్టీలో ఏం పెట్టారండి వాళ్ళ స్పెషల్?
రోటీ, కేక్, పన్నీర్ పెట్టారండి. కర్రీస్ కావాలంటే
తెచ్చుకోపోయా ప్లేట్.
ఇది ఇక్కడ ప్లేట్. ఏ కర్రీస్ అన్నీ ఉన్నాయి, ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు, ఏం కాదు.
Happy birthday Padma aunty, January Padma aunty, Chandrika February.
పుట్టినరోజు జే జే.
ఫోటో తీస్తారా?
పుట్టిన.
రోజు జేజేలు చిట్టి పాపాయి.
కాదు అది.
నీకు ఏటేటా
పండగలు జరగాలి.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you dear Chandrika and Padma aunty. Happy birthday to you.
May God bless to you. May God bless to you.
ఉండండి ఆంటీ.
ఏంట్రా కేక్ కటింగ్ ఇక్కడ రారా, టైంకి వచ్చావు.
అదో వాళ్ళిద్దరిది.
చెప్పు. Thank you, thank you.
Cut చేస్తాను, నేను కట్ చేస్తాను అందరు తర్వాత.
నీకోసం వస్తున్నాడు అమ్మ తిరిగి హ్యాపీ బర్త్డే చెప్పడానికి.
ఏ గిఫ్ట్ ఇవ్వరా? అరే గీతన్, గిఫ్ట్ ఇవ్వరా?
మాట మాట అంటే చెప్పాడు, గిఫ్ట్ ఎక్కడ రమ్మంట?
అరే గిఫ్ట్ తీసుకురా, వెళ్ళి ఐస్ క్రీమ్.
అందరూ వద్దులేరా.
అందరూ పెట్టి షుగర్ పెరిగిపోద్ది.
అదిగో ఇప్పుడు వాడు రిటర్న్ గిఫ్ట్ అడిగాడంటే నీకే పడుద్ది.
ఆ.
అందుకే ఈ ఈ పాట తీసుకోండి.
అందరూ పెడితే ఇప్పుడు వాళ్ళు తెల్లకపోతారు.
ఇదిగో పిల్లలకి ఇవ్వండి, పిల్లలిద్దరికి ఇవ్వండి.
నీకు పెట్టినా పట్టు.
తీసుకోమ్మా. అలా పడేసుకుంటారు.
తొందర వద్దు.